భగవానుడు ఇటుల అనెను: సోదరా అర్జున, జ్ఞానాంజనము వలన నీ దృష్టి తెరుపుడు పడినది. ఇక నీవు సావధానుడు కమ్ము. నీకిప్పుడు వాస్తవిక జ్ఞానమును ఎరుకపరచెదను. ఎవని యందీ రీతిని క్షమ విరాజిల్లుచున్నదో, ఎవని యందు భేదము పేరునకు కూడా లేదో అట్టివానికి నిజమైన మరియు వాస్తవికమైన జ్ఞానము లభించినదని నీవెరుంగుము. లోతైన సరోవరమున కమలములు, భాగ్యవంతుల ఇండ్లయందు సంపదయు ఉండు రీతిని నిజమైన జ్ఞానము గల పురుషునందు క్షమ నిండియుండును. ఈ క్షమను ఏ లక్షణముల వలన గుర్తించనగునో చెప్పెదనో వినుము. మనకు చక్కగా ఉండిడి నగను అతి ప్రీతితో శరీరంపై ధరించు రీతిని అట్టి పురుషుడు అన్ని సంగతులను అంత ప్రీతితో ఓర్చుకొనును. త్రివిధ తాపములనిడి పర్వతము వచ్చి అతనిపై పడినప్పటికీ అతడించుకంతయేని విచలితుడు కాడు. ఇష్ట వస్తువుల వలె అనిష్ట వస్తువులను కూడా అతడు అత్యాదరముతో స్వీకరించును. అతడు మానావమానములను సహించును. సుఖ దుఃఖములనన్నింటినీ సమానముగా భావించును మరియు నిందాస్తుతులకు చలించడు. అతడు ఉష్ణమునకు తప్పించడు, చలికి వణకడు. ఎంతటి వికట ప్రసంగమైనా వచ్చుగాక అతడు పారిపోడు మరియు భయపడను భయపడడు. మేరు పర్వతమునకు తన శిఖర భారమేమాత్రమూ తెలియనటుల నారాయణుని మూడవ అవతారమగు యజ్ఞవరాహావతారము భూభారమునే మాత్రమూ ఎరుంగనటుల అసంఖ్యాకములగు భూతకోటి యొక్క బరువుచే భూమి అణగిపోని రీతిని సుఖ దుఃఖాది ద్వంద్వములు శరీరంపై వచ్చి పడినందువలన అతడు ఇంచుకయు కంగారు పడడు. పెక్కు నదీ నద సముదాయముతో పాటు వచ్చు ఆ పరంపర జల సమూహము కొరకై సముద్రము తన కుక్షిని విశాలవంతముగా ఒనర్చుకుని వాటి అన్నింటికీ తన కుక్షిలో స్థానమిచ్చు రీతిని ఇట్టి వానికి కూడా అతడు సహించని విషయమేదియు ఎన్నడునూ ఉండదు. ఇంత అయినప్పటికీ అతనికి నేను ఫలానా ఫలానా విషయములను ఓర్చుకొంటిని అనడి ఆభాసయే ఉండదు. ప్రాప్తించిన ప్రతిదానిని ఆత్మస్వరూపముగా ఎంచి అతడు సహించును. అతనికి తన సహనశీలతను గురించి అభిమానం పొందవలసిన కారణమేదియూ ఉండదు. సఖుడవగు ఓ అర్జున, ఈ విధమగు భేదభావరహితమగు క్షమ ఎవని యందు కలదో అట్టి పురుషుని మూలమున జ్ఞానము యొక్క మహిమ వృద్ధి పొందగలదని ఎరుంగుము.
ఓ పార్థ, ఇట్టి పురుషుడు జ్ఞానమునకు ఆధారుడే. ఒక ఆర్జవమును నిరూపించదను వినుము. ప్రాణికోటి పట్ల ప్రాణతత్వము ఏ రీతిని ఒకే విధమగు సౌజన్యము చూపునో అదే రీతిని ఆర్జవము కూడా అందరి ఎడను భేదభావరహితముగా వ్యవహరింపచేయును. సూర్యుడు ఎన్నడును ఎవని ముఖమును చూచి అయినా, అనగా ఎవనినైనా తనకిష్టుడిగా తలంచి అతనిపై తానెక్కువగా ప్రకాశించని రీతిని ఆకాశతత్వము ఆకాశమునంతను సమభావముననే వ్యాప్తమునర్చి ఉంచు రీతిని ఆర్జవము కలవాని మనస్సు భిన్న భిన్న మానవులతో భిన్న భిన్న రీతిని వ్యవహరించక అందరితోనూ ఒకే రీతిని వ్యవహరించును. ఏలనన ఇట్టి పురుషుడు జగత్తు యొక్క స్థితిని చాలా చక్కగా ఎరిగి ఉండును. అతడు జగత్తుతో నాకు గల ఆత్మైక్యము అతి ప్రాచీనమైనది మరియు అతి దగ్గర సంబంధము కలది అనడి జ్ఞానము పరిపూర్ణముగా కలిగి ఉండును. ఇందుచే అతనికి నాది పరునిది అనడి ఆభాసయే ఎన్నడూనూ కలుగజాలదు. అతడు నీటి వలె ప్రతి మనుష్యునితోనూ కలిసిపోవును. అతడు తన మనస్సునందు ఎవరి విషయమునను ద్వేషముంచుకొనడు. అతని యోచనలెల్లప్పుడూ వాయుప్రవాహముతో సమానముగా పూర్తిగా సరళముగా ఉండును. మరియు అతని ఏ విధమైన సంశయము గాని ఏ విధమైన భావము గాని స్పర్శించనే లేదు. తల్లి ఎదుటకు పోవుటకు బాలునకు ఏ విధమగు సంశయము ఉండని రీతిని లోకుల ఎదట తన మనోవృత్తిని ప్రకటించుటలో కూడా అతనికి ఏ విధమైన సంశయము కాన్పించదు. ఓ అర్జున, కమలము వికసించినప్పుడు దాని యందలి ఏ భాగమును అటుపైని మూసుకొని ఉండనేరదు. ఇదే విధమున అతని మనస్సు కూడా పూర్తిగా తెరవబడి ఉండును. అందు మూసియున్న లేక దాచి ఉంచిన భాగమేదియు ఉండదు. ప్రథమముననే రత్నము స్వచ్ఛమైనది. అందుపై పైనుండి తేజోవంతముగు కిరణములు కూడా పడిన రీతిని అతని మనస్సు మొదటి నుండియే పూర్తిగా నిర్మలమైనది. అందుపై అతని మానసిక క్రియలు కూడా అంత నిర్మలముగానే ఉండును. నేనీ విషయము చెప్పనా వద్దా అనడి ముందు వెనకలాడవలసిన విషయమేదియు అతనికెన్నడునూ ఉండదు. మరియు అతడు తన వాస్తవిక అనుభవములను పూర్తిగా యథాప్రకారముగా వెలుబుచ్చును. తన మనస్సునందలి విషయమును కొంత వెలుబుచ్చి కొంత దాచియుంచుటను అతడెరుగనే ఎరుగడు.
అతని దృష్టిలో కపటము నామమాత్రమునకైనా ఉండదు. అతని మాటల యందు దాపరికము గాని అస్పష్టత గాని ఉండనే ఉండదు. అతడు ఎవరితోనూ తుచ్చముగా వ్యవహరించడు. అతని దశేంద్రియములు పరిపూర్ణముగా నిష్కపటము, సరళము మరియు శుద్ధమైనవిగా ఉండును. అంతేకాక రాత్రింబవళ్ళు అతని పంచప్రాణ ద్వారములు పూర్తిగా తెరుచుకొని ఉండును. అతని అంతరంగము అమృతధారను పోలి సరళముగా ఉండును. ఈ లక్షణములన్నీయు చక్కగా ఎవనియందు కనిపించును? వీరశ్రేష్ఠుడవగువో అర్జున, అతడు ఆర్జవ గుణమూర్తి అనియు అతని యందు జ్ఞానము ఇల్లు కట్టుకుని ఉండుననియు ఎరుంగుము. చతురశ్రేష్ఠుడవగు అర్జున, ఇక నీకు గురుపూజ ఎటల చేయవలనో చెప్పెదను, సావధానుడవై వినుము. ఈ గురుసేవ భాగ్యమునకు జనని వంటిది. ఏలనన శోచనీయ స్థితి అందున్న జీవునకు కూడా ఇది బ్రహ్మస్వరూప ప్రాప్తిని కలిగించును. ఈ గురుభక్తికి సంబంధించిన విషయములు నీకు విస్పష్టముగా తెలిపెదను, ఏకాగ్రచిత్తుడవు కమ్ము. జలసంపదనంతను తన వెంట నిడుకుని నది సముద్రం వైపు పోవు రీతిని, మహాసిద్ధాంతములన్నింటితోడను వేద విద్య బ్రహ్మపదమునందు స్థిరపడు రీతిని, పతివ్రతా స్త్రీ తన పంచప్రాణములను ఏకత్రితమొనర్చి తన గుణావగుణములన్నింటితోడను తన ప్రియభర్తకు అర్పించు రీతిని, ఎవడు తన సర్వస్వమును గురుకులమునకర్పించునో, ఎవడు తాను గురుభక్తికి పుట్టిల్లగునో, ఎవడు గురుగృహ స్థానమును విరహస్త్రీ తన పతిని గురించి తలపోయుచుండు రీతిని తలచుచుండునో, గురుగృహ స్థానము వైపు నుంచి గాలి వచ్చుటను చూచి దానిని సమ్మానించుటకై పరిగెత్తిపోయి దాని ముందు నిలబడును మరియు దాని ముందు నేలపై పవళించి నా ఇంటిలోనికి రమ్ము అని దానిని ప్రార్థించును. నిజమగు ప్రేమ వలన ఎవనికి గురుగృహము గల దిశతో మాట్లాడుట ఇష్టముగా ఉండునో, ఎవడు తన జీవమును గురుగృహమునకు హక్కుదారుగా చేసుకొనునో, ఎవని శరీరము గురిని ఆజ్ఞతో బంధింపబడి ఉండుట వలన గురునకు దూరముగా తన ఇంటియందు ఉన్నప్పటికీ దూడ పలుపుచే బంధింపబడి గోశాలలో పడియుండు రీతిని బంధితుడై ఉండి కూడా ఆ దూడవలే నిరంతరము తన మనస్సున ఈ పలుపు ఎనడి బంధము ఎటుల తెగిపోవునాయని తలంచుచుండునో, గురుదేవుని దర్శనము ఎటుల ఎప్పుడు లభించునాయని తలంచుచుండునో, ఎవనికి గురు విరహము గల ప్రతి క్షణము ఒక్కొక్క యుగము కంటే అధికముగా తోచుచుండునో మరియు ఇట్టి స్థితిలో తన గురుని నివాస స్థానము నుంచి ఎవరైనా వ్యక్తి వచ్చునెడలా లేదా అతనిని గురువు ఎవరినైనా తన వద్దకు పంపించునెడలా చావనున్న వ్యక్తికి ఆయువు లభించినప్పుడు లేదా ఎండిపోయిన మొలకకు అమృతవర్షము లభించినప్పుడు లేదా చిన్న గుంటలో వసించుచుండు మత్స్యము సముద్రమున ప్రవేశించినప్పుడు, పరమ దరిద్రునకు ఎచ్చటనైనా పాతిపెట్టబడిన ధనము లభించినప్పుడు, గ్రుడ్డివానికి దృష్టి లభించినప్పుడు, దరిద్రునకు ఇంద్రపదవి లభించినప్పుడు ఎంత ఆనందము లభించునో అంతటి ఆనందము అతనికి లభించును. ఇదే రీతిని అతడు గురుకులము పేరు వినుటతోడనే సౌఖ్యరసమునందు ఐక్యము చెందినవాడై పట్టరానంత ఆనందమును పొంది ఆకాశమును కూడా సహజముగా ఆలింగనమునర్చుకొనును. గురుకులము నెడ ఎవని యందు ఇట్టి ప్రేమ నీకు కనిపించునో ఓ అర్జున, అతనికి సేవాజ్ఞానము నిరంతరము సిద్ధమై ఉండునని నీవు తెలుసుకొనుము. అతడు తన ప్రేమగుణ సామర్థ్యము వలన తన అంతఃకరణమునందు తన గురుదేవుని మూర్తిని స్థాపించుకొని ధ్యానము ద్వారా అతనిని ఉపాసించును. అతడు తన హృదయమనడి నిర్మలమగు కోటలో తన ఆరాధ్య గురుదేవుని దృఢముగా స్థాపించుకొని తానత్యధికమగు భక్తిభావముతో అతనికి సర్వవిధములకు పరివారముగా అగును. జ్ఞానమనడి అరుగుపై ఆత్మానందమనడి మందిరములో తన గురుదేవుని మూర్తిని స్థాపించి జ్ఞానామృతమును నివేదించును. బ్రహ్మబోధయనడి సూర్యోదయమొగటతోడనే తన బుద్ధియనడి బుట్టను సాత్విక భావములతో నింపి తన గురుదేవుడనడి శంకరునిపై ఆ భావములనడి లక్షపత్రి పూజ చేయును. పగటి ఎందలి ప్రాతకాల మధ్యాహ్న సాయంకాలములనడి త్రికాలములందును శాస్త్రోక్త సమయములందు జీవభావమనడి ధూపమును వెలిగించి జ్ఞానదీపమును అతడెల్లప్పుడూ గురుదేవునకు హారతులిచ్చును. ఆ పిమ్మట అతనికి బ్రహ్మైక్యమునంతను నైవేద్యముగా అర్పించును. ఈ రీతిని అతడు తానే పూజారి అయి తన గురుదేవుని ఆరాధ్య దేవతగా ఉనర్చుకొనును. అప్పుడప్పుడు అతని బుద్ధి జీవమనడి శయ్యపై గురురాజును పతిగా కల్పించుకొని అతని సహవాస సౌఖ్యమును అనుభవించును మరియు ప్రేమానందమును అనుభవించును.
ఒక్కొక్కప్పుడు అతని అంతరంగమున ఒక విధమగు ప్రేమ తరంగములు లేచును. అప్పుడాతడు దానికి క్షీరసాగరమని పేరు పెట్టును. అతని ఈ ప్రేమ సముద్రమున ధ్యాన సుఖమనడి నిర్మలమగు శేషపాన్పుపై ఆతని గురుదేవు రూపుడగు నారాయణుడు జలసంచయమున నిద్రించుచుండును. అటుపైని ఈ గురురూపుడగు నారాయణుని పాదములను ఒత్తిడి లక్ష్మిగా తానే అగును. మరియు చేతులు జోడించి దగ్గర నిలిచియుండెడి గరుత్మంతుడు కూడా తానే అగును. ఆ గురురూపుడగు నారాయణుని నాభికమలము నుండి జన్మించు బ్రహ్మను కూడా తనలో తానే కల్పించుకొనును. ఈ రీతిని అతడు గురుమూర్తిపై గల ప్రేమలో మానసిక ధ్యాన సుఖమును అనుభవించును. ఒక్కొక్కప్పుడు అతడు గురుదేవుని తన తల్లిగా భావించి ఆమె ఒడియందు పవళించి స్తన్యపానమనడి కల్పిత సుఖమును అనుభవించును. ఓ అర్జున, ఒక్కొక్కప్పుడు అతడు జ్ఞానమనిడి వృక్షము యొక్క చల్లని నీడలో శ్రీ గురుదేవుని ధేనువు వలెను తనను దాని దూడవలెను భావించుకొనుచుండును. మరొకప్పుడు గురుకృపను జలము వలెను తానందలి మత్స్యముగను భావించును. వేరొకప్పుడు గురుకృపను వర్షపు నీరుగను తానా వర్షపు నీటిచే వృద్ధి నొందిడి సేవావృత్తి అనడి మొక్కగను తలంచును. ఇంకొకప్పుడు తాను రెక్కలు రాని పక్షిపిల్లనని, గురువు తన తల్లి పక్షి అని, ఆతని నుండి తాను ఆహారము గైకొనుచున్నటులను కల్పన మొనర్చుకొనును. గురుదేవుడు నా వంటివాడని తానాతనిని ఆశ్రయించితనని భావించును. పోటు వచ్చినప్పుడు సముద్రమునందెడతెగకుండా అలలు లేచు రీతిని ఆతని ప్రేమ తరంగములు కూడా ధ్యాన పరంపరను అవిరామముగా నడుపుచూ పోవుచుండును. ఈ రీతిని అతడు తన మనస్సునందు నిరంతరము గురుమూర్తిని ఉపభోగించుచుండును. ఇక అతడా గురుదేవుని దృశ్య సేవ లేదా ప్రత్యక్ష సేవ ఎటులొనర్చునో వినుము. అతని మనస్సునందెల్లప్పుడూ తన సేవకు గురువు ప్రసన్నుడై, శభాష్ శిష్య, నీకేమి వరము కావలనో కోరుకునుము అని అను రీతిని సేవించవలెననిడి భావముండును. గురుదేవుడి రీతిని ప్రసన్నుడైనప్పుడు తాను వినయముతో, ఓ మహారాజా, మీ పరివారమంతయు నేనే అగుదునుగాక, మీకు ఉపయోగించెడి ఉపకరణములన్నింటి రూపములను నేనే ధరించెదనుగాక అని కోరుదుమని ఆతడనుకొనును.
నేనీ రీతిని వరమడిగినప్పుడు వారు ప్రసన్నులై తథాస్తు అందురు. మరియు నేనొక్కడనే అప్పుడు వారి పరివారమంతయు అగుదును. గురుదేవుని సేవించి ఉపకరణములన్నీయు నేనే అయినప్పుడు వారు గురుసేవ యొక్క వాస్తవిక కౌతుకము చూచుటకు లభించును. ఈ రీతిని గురుదేవుడు అందరికీ తల్లి అయినప్పటికీ నేను వారు నా ఒక్కనికే తల్లి అయి ఉండు రీతిని వారిని ఒత్తిడి చేసెదను. వారు నాతో ఏకపత్ని వ్రతస్థుని వలె ఉండు రీతిని, వారి ప్రేమ ఎల్లప్పుడూ నా సీమయందే ఉండు రీతిని వారిచే క్షేత్ర సన్యాస వ్రతమును కూడా ఆచరింపచేసెదను. నిత్యము వీచు గాలి నాలుగు దిక్కులందుల సరిహద్దులను దాటి బయటకు పోని రీతిని నేను కూడా ఒక పంజరమునై గురుదేవుని కృపనంతను నాయందే ఆబద్ధమునర్చుకుని ఉంచుకుందును. గురుసేవ ఎనడి యజమానురాలిని నా సమస్త సద్గుణములనడి నగలతో అలంకరింతును. ఇంతియే కాదు, నేనే గురుభక్తికంతటికి ఆచ్ఛాదనముగా అయ్యెదను. మరెవ్వరినీ అట్టి ఆచ్ఛాదనముగా కానివ్వను. గురుప్రసాదమనడి వర్షము కురియనారంభించినప్పుడు నేనే పృథ్వీగానై దాని క్రింద ఉందును. ఈ రీతిని ఆతడు తన మనస్సునందు అనేకములగు మనోరథములను రచయించుకొనుచుండును.